Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఏపీ ప్రభుత్వం మహిళలకు వరాల జల్లు అయితే కురిసింది ఫ్రెండ్స్. అంటే మహిళలకి రేపటి నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ మహిళలకి ప్రభుత్వం ఈ యొక్క నూతన సంవత్సరం కానుకగా కొత్త పథకాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ యొక్క పథకాలను అయితే స్టార్ట్ చేయబోతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే ఉందో ఆ యొక్క ఆ పథకం కింద మనకు గవర్నమెంట్ అయితే నెలకు పదహైదు వందల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పారు ఫ్రెండ్స్. కానీ ఆ పథకం ఇంకా వరకు మనకి స్టార్ట్ అవ్వలేదు. కాబట్టి ఈ యొక్క సంవత్సరంలో మనకి స్టార్ట్ అయ్యే పూర్తి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే ఏపీ గవర్నమెంట్ మెల్లగా మనకి అన్ని పథకాలన్నీ ఫ్రీ బస్సు కానీ అటు చూస్తుంటే ఆ రైతు భరోసా, అదే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అమలు చేసి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో త్వరలోనే మనకి ఈ యొక్క పథకం కూడా మనకి అమలయ్యే అవకాశం అయితే ఉంది. దాంతోపాటుగా మనం చూసుకుంటే అమ్మఒడి డబ్బులు కూడా ఏపీ ప్రభుత్వం జమ చేయడానికి అయితే చూస్తుంది ఫ్రెండ్స్. ఎవరైతే స్కూల్స్లో అమ్మఒడి అకౌంట్ ఉందో, బ్యాంక్ ఇంతవరకు జగన్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి అమ్మఒడి పొందుతున్నారు, వాళ్ళందరికీ కూడా తల్లుల ఖాతాలలో మనకి గవర్నమెంట్ అయితే అమ్మఒడి డబ్బులు అయితే జమ చేయడానికి ట్రై చేస్తుంది ఫ్రెండ్స్. త్వరగానే మనకి ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో, ఏ ఏ పథకాలు పెండింగ్ ఉన్నాయో ఆ యొక్క పథకాలన్నీ అమలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం, ఈ యొక్క పథకం కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే నిరుద్యోగ భృతి ఏదైతే పథకం ఉందో ఆ యొక్క పథకాన్ని కూడా గవర్నమెంట్ అమలు చేయడానికి కౌశల్యం వంటి ఎగ్జామ్లు పెట్టి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడానికి అయితే ప్రయత్నిస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క సంవత్సరంలో మనం కొత్త పథకాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ యొక్క పథకాలని గవర్నమెంట్ త్వరలోనే ప్రారంభించబోతుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని గవర్నమెంట్ రిలేటెడ్ స్కీమ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.